Hi friends, welcome to my channel. భూమి ఇక శరత్చంద్ర అన్న మాటలకి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మీరా దగ్గర నుంచి తీసుకొచ్చిన చైన్ భూమికి ఇద్దామని చెప్పి కృష్ణప్రసాద్ ఇక ఆశగా భూమి గదిలోనికి వస్తాడు. ఏంటమ్మా భూమి, ఎందుకు ఏడుస్తున్నావు? గగన్ని కలవడానికి గుడికి వెళ్తానని చెప్పావు కదా, ఇంకా గుడికి వెళ్ళలేదేంటమ్మా అని అనగానే భూమి ఏడుస్తూ ఉంటుంది. వెంటనే మామయ్య నేను ఆయన్ని కలవడానికి వెళ్ళట్లేదు అనగానే, అదేంటమ్మా నీ దగ్గర చెప్పాడు కదా గగన్ గుడిలో ఎదురు చూస్తానని చెప్పి, వెళ్ళకపోతే ఎలా అని అంటూ ఉంటే, నాన్నతో చెప్పాను నేను శారదా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానని, ఆయన వద్దని చెప్పారు అనగానే అవునా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉండగా వెంటనే భూమి ఇలా అంటూ ఉంటుంది. అవును మామయ్య, ఉంటే అక్కడైనా ఉండాలి, లేకపోతే ఇక్కడైనా ఉండాలి అని చెప్పారు అనగానే వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అయినా బావగారి అన్న దాంట్లో తప్పేముందమ్మా అనగానే, అదేంటి మామయ్య మీరు కూడా అలా మాట్లాడుతున్నారు అనగానే, చెప్పాను కదా భూమి, బావగారికి గగన్ అంటే ఇష్టం లేదు కాబట్టి అలా మాట్లాడి ఉంటారు. అయినా గగన్ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇదిగో నీ కోసం చూడు ఏం తీసుకొచ్చానని చెప్పి జేబులో ఉన్న చైన్ తీసి భూమి చేతికి ఇవ్వగానే, ఏంటి మామయ్య ఇది అని అడుగుతూ ఉంటే, చెప్పకూడదు కానీ చంద్రుడికి నూలిపోగు లాంటిగా ఈ వస్తువు అమ్మ. అయినా మీ అమ్మే బ్రతుకుంటే నీ ఒంటి నిండా నగలతో నింపేది, కానీ దురదృష్టవశాత్తు అని అంటూ ఉంటే, పర్లేదు మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వెంటనే కృష్ణప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు. అమ్మ భూమి, అయినా వాడు నీ కోసం గుడిలో ఎదురు చూస్తాడు కదా, ఏం కాదు గుడికని చెప్పి వెళ్ళు అనగానే, సరే మామయ్య అనగానే ఇదిగో చైన్ వేసుకో అని చెప్పగానే వెంటనే ఇక కృష్ణప్రసాద్ చేతిలో ఉన్న చైన్ని తీసుకొని భూమి తన మెడలో వేసుకుంటుంది. వెంటనే ఇక మామయ్య మనం ఆయన నన్ను ప్రేమిస్తున్నాడని అనుకుంటున్నాం, మనం ఆశపడుతున్నాం, కానీ అసలు మీ అబ్బాయి నన్ను ఇష్టపడుతున్నాడు అంటాడా అనగానే, ఇష్టపడతాడమ్మా, ఖచ్చితంగా ఇష్టపడతాడు, వాడి గురించి నాకు తెలియదా చెప్పు. ఒక తల్లి అలాగే అమ్మ తర్వాత వేరొక ఆడవాళ్ళ వాసన కూడా పడని నా కొడుకు నేరుగా నీ కోసం గోడ దూకి వచ్చాడు అంటే వాడి ప్రేమ నీకు ఇంకా అర్థం కాలేదా భూమి అని చెప్పి అంటూ ఉంటే, మీరనుకున్నదే నిజమైతే నేను చాలా అదృష్టవంతురాలిని మామయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, నాకు ఒక్క కోరిక ఉంది, అడగమంటావా అని అనగానే అప్పుడే అటు నుంచి వెళ్తున్న గోరింటకు పిన్ని కృష్ణప్రసాద్ అలాగే భూమిని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళిద్దరూ గుసగుసలాడుతున్నారు, ఇదే మ్యాటర్ ఏమైనా మనకి ఉపయోగపడుతుందా అని చెప్పేసి చూస్తూ ఉండగా వెంటనే కృష్ణప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు. అమ్మ నా కొడుకంటే నాకు చాలా ప్రాణం, వాడితో మాట్లాడి సంవత్సరాలే గడిచిపోయాయి అని ఈ విధంగా అంటూ ఉంటే భూమి అలానే చూస్తూ ఉంటుంది. అయినా నువ్వు గుడికి వెళ్తావు, గగని కలుస్తావు, వాడి ప్రేమని చెప్తాడు, నువ్వు కూడా నీ ప్రేమని చెప్తావు, అప్పుడు వాడికి దగ్గర అవుతావు కదా, తర్వాత నా మీద ఉన్న కోపాన్ని పోగొట్టి నా మీద వాడుకున్న ప్రేమని నువ్వు తెలియజేసి నన్ను వాడిని కలుపుతావా అమ్మా అనగానే మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది మామయ్య అని చెప్పేసి భూమి కృష్ణప్రసాద్కి మాట ఇస్తుంది. ఇదంతా చూసి గోరింటకు పిన్ని షాక్ అయిపోతుంది. ఎందుకు అంటే గగన్ని కలవడానికి దొంగచాటుగా భూమి వెళ్తుందన్న విషయం తెలిసింది కాబట్టి. ఇక కృష్ణప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, సరే అమ్మ భూమి, జాగ్రత్తగా గగన్ని కలవడానికి వెళ్ళిరా, శుభవార్తతో తిరిగి రావాలి అనగానే నన్ను ఆశీర్వదించండి మామయ్య అని చెప్పేసి భూమి కృష్ణప్రసాద్ కాళ్ళ మీద పడుతుంది. వెంటనే లేహమ్మా అని చెప్పేసి సరే మామయ్య నేను ఇక వెళ్ళొస్తానని చెప్పేసి భూమి బయలుదేరుతుంది. భూమి వెళ్ళిన తర్వాత కృష్ణప్రసాద్ కన్నీళ్లు తుడుచుకుంటాడు. ఇకపోతే చెర్రీ దగ్గరికి బిందు వచ్చి, అన్నయ్య నాకు ఇదేదో అర్థం కావట్లేదు ఒకసారి చెప్పవా అనగానే చెర్రీ ఆ బుక్ తీసుకొని ఇటువు అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. నాకే ఏం తెలియదంటే ఇదొచ్చి నన్ను అడిగిందేంటి అనగానే వెంటనే బిందు బుక్కు లాక్కొని నిన్ను చూడు అనవసరంగా అడిగానని చెప్పి బుక్కు లాక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది బిందు. ఇక భూమి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే చెర్రీ భూమిని చూసి మైమర్చిపోతూ ఉంటాడు. భూమి దగ్గరికి వచ్చి చెర్రీని అదో రకంగా చూస్తూ ఉంటుంది. వెంటనే చెర్రీ కన్నార్పకుండా చూసేసరికి చిటికలు వేసి ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి భూమి అడగగానే తాజ్మహల్ని చూడ్డానికి ఆగ్రా ఎందుకు వెళ్తున్నావు అంటే ఏం చెప్పగలను అని అడగగానే వెంటనే భూమి ఇలా అంటూ ఉంటుంది. చెర్రీ ఏదో ఒక రకంగా ఏదో ఒకటి చెప్తూ ఉంటే భూమి వెంటనే లేదు లేదు నువ్వు నన్నే చూసావని అనిపించింది అనగానే లేదు లేదు నేను నిన్ను చూశానని నీకెందుకు అనిపించింది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. వెంటనే అలా ఏం లేదు, నీ మనసులో నేనున్నాను కాబట్టి నీకు అలా అనిపిస్తుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. చెర్రీ తన ప్రేమ గురించి చెప్తుంటే భూమి మాత్రం గగన్ గురించి, గగన్ ప్రేమ గురించి, తన కోసం భూమి చేసిన సేవలు అలాగే వంటలు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది భూమి. చెర్రీ సిగ్గుపడుతూ ఉంటే భూమి ఇక సరే అని చెప్పేసి చెర్రీకి బాయ్ చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. బయలుదేరి అనుకుంటూ ఉంటుంది, ఒకవేళ గగన్ గారు రావడం లేట్ అయితే గుడిలో ఆయన పేరు మీద అర్చన చేపించాలి అని అనుకుంటూ గోత్రం తెలియదు కదా చెర్రీ గారిని అడుగుదామని చెప్పి చెర్రీ గారు అని పిలవగానే చెర్రీ సంతోషపడుతూ భూమి దగ్గరికి వచ్చి ఏంటి మువ్వా అని అడగగానే వెంటనే ఈ విధంగా భూమి అంటూ ఉంటుంది. చెర్రీ గారు మీ గోత్రం ఏంటి అని అనగానే మహారాజస గోత్రం అని అంటూ ఉంటే అవునా చాలా thanks అని చెప్పి అంటూ ఉంటుంది. అవును మా గోత్రం ఎందుకు అడిగావు భూమి అని అడుగుతూ ఉంటాడు చెర్రీ. ఇక వెంటనే చెర్రీని కాదని భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. అడిగిన సమాధానం చెప్పకుండా చెర్రీ మాత్రం చిందులు వేస్తూ ఉంటాడు. వెంటనే బిందు వచ్చి ఏమైందిరా, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఏమైంది నీకు, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా అని అడుగుతూ ఉంటే ఇప్పుడు ఇంకా బాగున్నానే, భూమి నా ప్రేమను యాక్సెప్ట్ చేసింది, మన గోత్రం కూడా అడిగింది, గుడికి వెళ్ళి నా పేరు మీద అర్చన చేపించడానికి గోత్రం కూడా అడిగిందే అని ఈ విధంగా చాలా సంబరపడిపోతూ చెప్తూ ఉంటే బిందుకి ఏమీ అర్థం కాదు. ఏంట్రా నువ్వు అనేది నిజమా అని అనగానే అవునే నా ప్రేమ ఇక ఎక్కడ ఎగురుతుందో అని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే, ఏమోరా కంగ్రాట్స్ అని చెప్పేసి బిందు అంటూ ఉంటుంది. భూమి చాలా సంతోషపడుతూ గగన్ కోసం గుడికి బయలుదేరుతుంది కదా. ఇకపోతే గగన్ మాత్రం భూమి కోసం, భూమికి తన ప్రేమను చెప్పడం కోసం బాగా రెడీ అవుతూ ఉంటాడు. ఏ డ్రెస్ వేసుకున్నా తనకి నచ్చకపోవడంతో చివరికి వైట్ డ్రెస్ వేసుకొని దాని మీద ఒక జర్కిన్ వేసుకొని బయలుదేరతాడు. ఇక దేవుడికి కూడా దండం పెట్టుకుంటూ, మీరు దైవ స్వరూపులు కదా, మీకు ఏం చెప్తే అది జరుగుతుంది కదా, మీరు నేను భూమి కలవాలని దీవించండి అని దేవుడికి దండం పెట్టుకొని బయలుదేరుతూ ఉండగా వెంటనే శారద అలాగే పూర్ణి ఇద్దరు కూడా గగన్ దేవుడిని ప్రార్థించడం చూసి షాక్ అయిపోతారు. ఏంటే పూర్ణి, గగన్కి ఏమైంది? అయినా గగన్ ఎందుకు ఇలా చేస్తున్నాడు? దేవుడంటేనే గిట్టని గగన్ ఇక దేవుడికి ఏకంగా పూజలే చేస్తున్నాడు అనగానే, అవునమ్మా నాకు కూడా అదే అర్థం కావట్లేదమ్మా అని పూర్ణి అంటూ ఉంటుంది. దేవుడికి దండం పెట్టుకొని శారదకు అలాగే పూర్ణికి ఎదురవుతాడు గగన్. వెంటనే గగన్ని అడగగానే ఎక్కడికి వెళ్తున్నావురా అని అంటూ ఉంటే, ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్తున్నానమ్మా అని అనగానే, అన్నయ్య నువ్వేంట్రా దేవుడికి దండం పెట్టుకుంటున్నావు అనగానే ఇంత ఆశ్చర్యపోతున్నారేంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. వెంటనే ఇక సరే అని చెప్పేసి అనగానే ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మ నన్ను దీవించు, నేను వెళ్ళిన పని జరగాలని అనగానే, నువ్వు వెళ్ళిన పని సక్రమంగా జరగాలని చెప్పి కోరుకుంటున్నానురా అని చెప్పేసి శారద గగన్ని ఆశీర్వదిస్తుంది. గగన్ ఇక వెళ్ళిపోతాడు. పూర్ణి శారద షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు గగన్ వైపు. ఇకపోతే నక్షత్ర పుట్టినరోజు కోసం అపూర్వ డ్రెస్సులు సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. చాలా కాస్ట్లీ డ్రెస్సులు. భూమి ఇక బయలుదేరి రోడ్డు మీద చిందులు వేస్తూ గగన్ కోసం బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇకపోతే శారద పూర్ణి ఇద్దరు కూడా గగన్ నిజంగా ప్రేమలో పడ్డాడా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ మాత్రం భూమి కోడలైతే తన కొడుకు గగన్తో తనని కలుపుతుందన్న ఆశతో ఇక ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. చెర్రీ మాత్రం లేనిపోని ఆశలన్నీ కూడా ఊహించుకుంటూ ఉంటాడు. మరి నిజంగా గగన్ తన ప్రేమని వ్యక్తపరచబోతున్నాడా, ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.